శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుభవించినట్లుగా అన్నీ మనకి యోచిస్తున్నట్టుగా కనబడుతుంటాయి. నేను చాలా అనుభవజ్ఞుని, నేను ప్రతి పనిలో కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి నేను ఏం చెప్పినా సరే వాళ్ళు చేయవలసి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మాటలు తొందరపడి జారకండి. ఎందుకంటే మాకు బాగా అనుభవం ఉంది కదా అని చెప్పి మనం ముందుకు వెళ్ళిపోయి తెలియని పనిలో కూడా తలదూర్చామనుకోండి, అపాసపాలు అవుతారు మీరు. కాబట్టి అవతల వాళ్ళతో ఇబ్బందులు పడే అవకాశం లేదు. గొడవలు, కొట్లాట్లు, కొట్టుకునేంతవరకు రావడం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఈ యొక్క ఈ వారం అంతా కూడాను ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో స్వల్ప ప్రయత్నంలో చిన్న చిన్న చేదు అనుభవం ఉంటుంది. మీరు ప్రయత్నం బాగానే చేస్తున్నారు, చక్కగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మీ ప్రయత్నాన్ని శుభ ఫలితం పొందుతారు. అయినా మీరు అక్కడికి వెళ్ళగానే అవతల వాళ్ళు ఏంటి అంటే మీకు కొంచెం లంచం అడగడమో లేకపోతే ఇంకే వేరే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండడం అనేది విశేషం అన్నమాట. ఎందుకంటే మీరు అలా జాగ్రత్తగా ఉండగలిగితే కనుక మీకు మంచి ఉద్యోగం రావడము, ఎందుకంటే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండాను ఆ ఉద్యోగంలోని మీ కుటుంబ సభ్యులందరినీ కూడా పోషించుకునే కెపాసిటీ అనేది మీకు ఆ భగవంతుడు ఇస్తాడు. ఎందుకనగా కొంచెం జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా ఉంటాయి అన్నమాట. మీరు ప్రయత్నం చేస్తున్నారు, వెళ్తున్నారు, బాగానే ఉంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్నవన్నీ ఇక్కడ ప్రయ జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవుతారు. అక్కడ ఏం అడుగుతారు, ఎలా చెప్పాలి మనం సమాధానం, ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ప్రిపేర్ అవుతారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి మాత్రం మీకు ఎలా ఉంటుందంటే ఇక్కడ ప్రిపేర్ అయినంతా కూడా మర్చిపోయి కొంచెం భయాందోళనతో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియకుండా మాట్లాడి ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో స్థాన చలనం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొంతకాలంగా చేస్తున్న వాళ్ళకి వేరే ఊరు వెళ్ళిపోయి మీరు అక్కడ చేయాలి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు స్థానచలనం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చేస్తున్న వారికి కూడాను బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణం వెళ్ళవలసిన వాళ్ళు ఈ వారం వెళ్ళవచ్చును చక్కగాను. ఈ వృశ్చిక రాశి వారు వెళితే కనుక యోగ్యదాయకంగా ఉంటారు, మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కాబట్టి వాహన ప్రమాదంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే వెళ్ళారు అంటే కనుక ఏదో చిన్న చిన్నదే కదా అని మనం అనుకుంటాం, కానీ అది పెద్దదైందంటే ఇబ్బందులు పడతారు మళ్ళీ. అలాగే ఈ వృశ్చిక రాశి జాతకులకి ఈ యొక్క ఈ వారం అంతా ఎలా ఉంటుందంటే ఈ యొక్క దాంట్లోని ఉద్యోగం విషయంలో పోగొట్టుకునే విషయం దగ్గర వరకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ విషయం కూడా ఆచితూచి ముందుకు వెళ్ళాలి. మార్కెట్ స్టైల్ ఏవైతే అంటే అంటే షేర్ మార్కెట్లు అంటారు కదా, ఈ షేర్ మార్కెట్లు చేసే వారికి శుభ ఫలితం ఉంటుంది. అలాగే ఈ రైతులకి ఈ రైతులకి ఏదైతే మన రైతు బజార్లో కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ వారం అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి బాగానే ఉంటుంది, మంచి యోగ్యదాయకంగా ఉంటుంది. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు శ్రద్ధ వహించండి. శ్రద్ధ వహిస్తే మీకు అంతా శుభప్రదం, బాగుంటుంది చక్కగా. దాంతోపాటు మీ జీవిత భాగస్వామితో అంటే దంపతులు ఇద్దరు కూడా జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో మీకు ఆ జీవిత భాగస్వామితో అనేక విధాలా కూడా కొన్ని కొన్ని చికాకులు, చిన్న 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 గొడవలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటాయి. అలాంటి అవకాశం ఏదొచ్చినా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు కూడా ఆలోచించి ముందు చే పని వెళ్ళండి, అంతే తప్ప ఒకరు గొడవ పడుతున్నప్పుడు ఇంకొకరు గట్టిగా అరవడం చేశారంటే కనుక అది కొంచెం పెద్దదైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా అనేది ఏదో రూపంలో ఎవరో ఒకరు తగ్గడం వలన అన్ని విషయాల్లో కూడా అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ వారం లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధనతో పాటు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళండి, చక్కగా పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి, మీకంతా శుభం జరుగుతుంది. దాంతోపాటు ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యం విషయం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆయుర్వృద్ధి అదొకటి కలుగుతుంది, ఇబ్బంది లేదు మీకు. దాంతోపాటు జీవనంలో పరిపక్వత అది కూడా వస్తుంది. మీరు చేసుకునే దాంట్లో ఏ పని చేసినా సరే కొంచెం మంచి అంటే కొన్ని పనులు ఎలా ఉంటారంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చేతి వాటం అంటారు. అంటే చేతి వాటంలో కొంచెం ముందుకు వెళ్ళే వాళ్ళకి పరిపక్వత వస్తుంది. ఎందుకంటే దానివల్ల ఏంటంటే కొంచెం మారే అవకాశాలు ఉంటారు. దాంతోపాటు మారి ఇటువంటి తప్పులు మనం చేయకూడదు అనుకుంటారు. ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు ఏ పని చేసినా ఆలోచించి పని చేయడం వల్ల చాలా విశేషం. చదువుల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. వృశ్చిక వృశ్చిక రాశి వారికి చదువు విషయంలో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొన్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కోర్టు వ్యవహారాల పట్ల ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చేదు అనుభవం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అదొకటి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృశ్చిక రాశి వారు ఈ యొక్క సంతానం విషయంలో మాత్రం ఈ వారం అనేది వాళ్ళకు కూడా మంచి ఫలితం రాకపోవచ్చు. అయినా సరే ఇబ్బంది ఏం పడద్దు. భగవన్నామస్మరణ చేయడం వలన మీకు అన్న యోగ్యంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు నమ్మే దైవం, మీరు ఆరాధించే దైవం ఏదైనా ఉంటే కనుక ఈ వారం మిమ్మల్ని ఎప్పుడు కూడా సర్వకాలం నుండి రక్షిస్తూ ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగ విషయంలోని, వ్యవహార విషయంలోని, వ్యాపార విషయంలో కానీ పురోగతి, వృత్తి ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా మిశ్రమ ఫలితాలే వస్తాయి అని చెప్పవచ్చు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. అలాగే ఈ రాశి వారు ఎరుపు ధరించడం వల్ల, ఎరుపుతో పాటు ఆకుపచ్చ కలర్ కూడా, ఆకుపచ్చ కలర్ వస్త్రం కూడా ధరించడం వల్ల మంచి శుభ ఫలితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఈ వారం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయండి, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠనం చేయండి. చాలా మంచి విశేషమైన ఫలితాన్ని ఈ వారం ఈ వృశ్చిక రాశి వారు పొందుతారని చెప్పవచ్చు.